నెల్లూరు జిల్లా కొండాపురం మండలం బాపనపల్లి వద్ద అక్రమంగా మైనింగ్ తవ్వకాలు జరుగుతున్నాయని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గ్రామానికి రెండు వందల మీటర్ల పరిధిలోనే మైనింగ్ చేపట్టడంతో శబ్దాలకు భయం వేస్తోందని వాపోతున్నారు. బ్లాస్టింగ్ సమయంలో పెద్ద పెద్ద శబ్దాలు రావడంతో పశువులు బెంబేలెత్తిపోతున్నాయని తెలిపారు. గ్రామంలో మైనింగ్ ఆపకుంటే తమకు చావే శరణ్యమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఆపాలి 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 ఆపాలి.
ఆపాలి గ్రామంలో ఆపాలి ఆపాలి ఆపాలి
గ్రామంలో మైనింగ్ ఆపాలి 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 ఆపాలి. గ్రామంలో మైనింగ్ పక్కన పెట్టండి, కాలనీలు పక్కన పెట్టండి. నేను మామూలుగా జనరల్గా మాట్లాడుకోవాలి. అది ఎట్లా ఉంటుందంటే ఫస్ట్ ఏ చిన్నదైనా మనం లేస్తే అటు వెళ్ళాలి. అందరికీ భయమే.
కొండాపురం మండలం, నెల్లూరు డిస్టిక్ అండి. సో ఇక్కడ ఆల్మోస్ట్ ముప్పై కుటుంబాలు ఉంటాయండి. ఇక్కడ నియర్ బై మా టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో, మా విలేజ్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో కానీ ఇక్కడ మైనింగ్ జరుగుతూ ఉంది. పర్టికులర్లీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ క్వార్జ్ మైనింగ్, వాళ్ళు ఇష్టం వచ్చిన దగ్గర గుంతలు తీస్తూ ఉన్నారు, బ్లాస్టింగ్ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే the impact అనేది విలేజెస్ హౌసెస్కి పడుతూ ఉంది. ఇక్కడ ఉండే పశువులు కానీ బెదురుతూ ఉన్నాయి. ఏ టైంలో అంటే ఆ టైంలో బ్లాస్ట్ చేయడము. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో ఇంకొక పెద్ద క్వారీ ఉంది, దాంట్లో కూడా సేమ్ ఇలానే పెద్ద పెద్ద బ్లాస్ట్ చేస్తున్నాం. మేము ఇంతకు ముందు కూడా చాలా కంప్లైంట్లు ఇచ్చాము, ఈ రోజు కూడా కంప్లైంట్ ఇచ్చాను ఉన్నతాధికారులు. ఇమ్మీడియట్లీ దాని మీద యాక్షన్ తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఆపాలని కోరుతున్నాం. చిన్న చిన్న క్వారీస్, పర్టికులర్లీ చిన్న చిన్న క్వారీస్ మాత్రం బంద్ చేసి చుట్టుపక్కల మాకు ఎటువంటి ఇబ్బందులు, పర్టికులర్లీ ఎలక్ట్రికల్ పోల్స్ కింద కూడా క్వార్జ్ చేస్తున్నారు. అది పర్టికులర్లీ మా చుట్టుపక్కల పోలేరమ్మ గుడి ఉంది, ఆ గుడి పక్కనే తవ్వుతున్నారు.
పోలేరమ్మ గుడి ఉందాడ.
ఇది మాకు ఎట్టి పరిస్థితుల్లో శ్రేయస్కరం కాదు. ఇమ్మీడియట్లీ దాని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం.
నా పేరు కే తిరుపతి అండి. ఎర్రబొట్లపల్లి గ్రామం, గనివెనబండ పంచాయతీ, కొండాపురం మండలం. మా గ్రామంలో క్వార్జ్ మైనింగ్ తీయడం వల్ల అసలు గ్రామంలో ఉండే పరిస్థితి లేదు. రాళ్ళు ఎగిరొచ్చి మా మండలం మా గ్రామం ఇళ్ల మీద పడుతూ ఉన్నాయి. ఆ రాళ్ళు పడడం వల్ల అసలు మేము రాత్రి ఇళ్లలోనే ఉండడం లేదు. బాంబు ఒకేసారి ముప్పై నలభై బాంబులు పెట్టి కొట్టడం వల్ల అసలు రాత్రి ఇల్లులు అదిరిపోతా ఉన్నాయి. ఎప్పుడు ఇల్లు పడిపోతుందో చచ్చిపోతామో అని మేము భయపడిపోతూ ఉన్నాం. సన్నపిల్లలను తీసుకుని వచ్చి రోడ్డు మీదనే పడుకుంటున్నాం. ఇంకా అసలు ఈ మైనింగ్ అసలు ఎట్టి పరిస్థితుల్లోనైనా అధికారులు దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళే మార్గం లేదు. ఏ ఇల్లులు అన్ని మట్టి ఇళ్లతో కట్టిన ఇల్లులు, ఏ ఇల్లులు ఎప్పుడు పడిపోతాయో కూడా మాకు తెలియనే తెలియడం తెలియదు. బాంబులు పెట్టి కొడతా ఉన్నారు. దేవస్థానాలు పూర్తిగా పడిపోతూ ఉన్నాయి. ఆ పక్కనే ఉన్న గంగమ్మ దేవాలయం చుట్టూ వెంటనే తవ్వేస్తున్నారండి. గంగా దేవాలయం చుట్టూ చుట్టూ తీసేస్తున్నారు. అసలు గ్రామంలో ఉండే మార్గమే లేదు. ఎట్టి పరిస్థితుల్లోనైనా అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. లేదంటే మేము ఊరు వదిలిపెట్టైనా వెళ్ళిపోవాలి. మీరు వెంటనే దీని మీద చర్యలు తీసుకోండి. వెంటనే చర్యలు తీసుకోకపోతే మేము గ్రామం వదిలిపెట్టి వెళ్ళిపోతాం.
నా పేరు నా పేరు వెంకట సుబ్బయ్య సార్. మా ఎర్రపట్లపల్లి. మా గొర్రెలు ఉన్నాయి సార్, బెదురుతుండయి, వాళ్ళు బాంబులు వేస్తున్నారు. పోతే పైగా ఇప్పుడు ఆడ గంగమ్మ దేవాలయం ఉంది, అయితే ఆడికి ఉండటానికి కూడా కుదరట్లేదు సార్. పోతే ఇంటికాడికి కూడా గొర్రెలు బెదురుతుండయి, దానివల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉంది. దాన్ని ఏదో ఒకటి మీరు చూసుకోవాలి సార్.